కన్నడ చిత్రం కాంతారా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని అల్లాడించింది. హీరో ఇమేజ్తో కాకుండా కథాబలంతో ఘన విజయం సాధించొచ్చని కాంతారా నిరూపించింది. డబ్బింగ్ చిత్రంగా రిలీజై తెలుగులో 60 కోట్లకి పైగా కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. 16 కోట్ల బడ్జెట్తో కన్నడలో నిర్మాణమైన కాంతారా పాన్ ఇండియా మూవీగా 400 కోట్లని వసూలు చేసి ట్రేడ్ నిపుణుల్ని కూడా ఆశ్చర్యచకితుల్ని చేసింది. కథా రచయిత, హీరో, డైరెక్టర్గా తన బహుముఖ ప్రజ్ఞని చాటాడు రిషబ్ శెట్టి. ప్రతిష్టాత్మక ఆస్కార్ పోటీలోనూ నిలిచింది కాంతారా. ఈ చిత్రంతో హోంబలే ఫిల్మ్స్ ప్రతిష్ట అంతర్జాతీయ స్థాయికి ఎదిగింది. ఎన్నెన్నో సంచలనాలను సృష్టించిన ఈ చిత్రానికి సీక్వెల్ ఉంటుందని హోంబలే ఫిల్మ్స్ గతంలో ప్రకటించింది. ఇప్పుడు తాజాగా మరో ప్రకటన ఇచ్చింది. కాంతారా చిత్రానికి సీక్వెల్ని కాకుండా ప్రీక్వెల్ని నిర్మిస్తున్నామని తెలిపింది. కాంతారా కథ ఎక్కడ ప్రారంభమైందో దానికి ముందు జరిగిన కథని ఈ ప్రీక్వెల్లో చెప్తారట. ఈ కథని రిషబ్ శెట్టి రెడీ చేస్తున్నాడని, త్వరలోనే కాంతారా ప్రీక్వెల్ని నిర్మిస్తామని హోంబలే ఫిల్మ్స్ ప్రకటించింది. కాంతారా ఓ అనిపించిందిగా, ఇక ప్రీక్వెల్ కేక పుట్టిస్తుందన్నమాట.